చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, సనాతన ధర్మ ప్రియులారా, ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, రేపు పౌర్ణమి 15 తారీఖు అఘోరతత్వ రుద్రమంత్ర ఉపదేశానికి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే తప్పనిసరిగా ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని రావాలి. అప్పుడు మాత్రమే మీకు మంత్రం లభ్యమవుతుంది. ఇది ఇంతకు ముందుకే మంత్రం తీసుకున్న పాత సాధకులు కావచ్చు, ఇప్పుడు మంత్రం తీసుకుందాం అని చెప్పేసి అని వస్తున్న నూతన సాధకులు కావచ్చు, ఎవరైనా కానీ ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని రావాల్సిందే. ఈసారి చంద్రశేఖర దత్త గురుదేవులు ఈ నియమం పెట్టారు. ఇక్కడ రిమోట్ ఏరియా కనుక ఇక్కడ ఎట్లాంటి వసతులు మనకు లేవు కనుక అక్కడ నుంచే మీరు వచ్చేటప్పుడు ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని రండి. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు అందుబాటులో వసతులు లేవు కనుక. ఇకపోతే వర్షాల కారణంగా మనకు మళ్ళా కార్యక్రమంలో ఆటంకం కాకూడదు అని చెప్పేసి అని కనీసంలో 12-1 మధ్యలో కార్యక్రమం పూర్తి చేయడానికి మేము అనుకుంటున్నాము. సాధ్యమైనంత త్వరగా ముందుగానే మీరు బయలుదేరి వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. ఎంత తొందరగా ఇక్కడికి ఉండేలాగా చూస్తే అంత మంచిది. ఉదయం 9-10 గంటల లోపే ఇక్కడ వచ్చేలాగా చూసుకోండి. రేపు ఉపదేశాల కోసం కానీ వచ్చేవాళ్ళు ఎవరైనా కానీ పొద్దు పొద్దుగానే 9-10 గంటలకే ఇక్కడ ఉండేలాగా మీరు మీ ప్లాన్ చేసుకోండి. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఇక్కడికి రావడానికి మార్గం అడుగుతున్నారు. మీరు నెల్లూరు వచ్చి నెల్లూరు నుంచి పెంచలకోన మార్గ మధ్యంలో దాసరపల్లి అని చెప్పేసి అని ఉంటుంది. ఆ దాసరపల్లి వరకు మీరు వచ్చేస్తే ఇక్కడనే చంద్రశేఖర దత్త గురుదేవుల జన్మస్థలంలోనే మంత్ర ఉపదేశాలు ఉంటాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని రావాలి, ఉదయం 9-10 లోపే రావాలి అని చెప్పేసి అని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఇక చాలామంది అడుగుతున్న ప్రశ్న, మాకు ఆర్థికంగా కలిసి రావడం లేదు అని చెప్పేసి అని. చూడండి నాయన, నేను ప్రతిసారి కూడా చెప్తూ ఉంటాను, ఎవరికైనా సరే ఇబ్బంది ఉంది అని చెప్పేసి అని అంటే ఇప్పుడు దండం పెట్టంగానే పూర్తిగా రిజల్ట్ రాదు. మనసా వాచా కర్మన త్రికరణ శుద్ధిగా నువ్వు చేసిన సాధన నిన్ను ఆదుకుంటుంది. ఇది సాధారణ హ్యూమన్ బీయింగ్, మనము సాధారణ మనుషులం. మనం మనుషులకు ఏవైతే కర్మలు మనకు ఉంటాయో ఆ కర్మలు మనం అనుభవించాలి, లేకపోతే తీసుకోవాలి. మనము ఈశ్వరుని సరిగ్గా మనసు పెట్టి కోరుకున్నప్పుడు మనము ఎంత అయితే మనసు పెట్టి కోరుకుంటున్నామో దాన్ని బట్టే రిజల్ట్ ఉంటుంది. మంత్రంలో ఎలాంటి గురు పరంపరలు ఎలాంటి లోపాలు ఉండవు, మీరు సాధన మీదనే ఉంటుందన్నమాట. ప్రధానంగా నా దగ్గరకు వచ్చే సాధకులకు ఎవరైనా సరే ఎవరు వచ్చినా కానీ నేను ఫస్ట్ వాళ్ళకి చెప్పేది ఒకటే, నాది మంత్ర మార్గము, తాంత్రిక మార్గము. తాంత్రిక పరంగా మీరు ఎలాగైతే అభివృద్ధి చెందాలి అని ఉందో ఆ శాస్త్ర ప్రమాణంగా మీకు నేను రెమెడీస్ చెప్తాను. కానీ రెమెడీస్ మీకు మీరుగా చేసుకోవాలి అని చెప్పేసి అంటే మంత్ర అధికారం లేకపోతే మీరు చేసిన క్రియ ఒక ఫలము భైరవుడు స్వీకరిస్తాడు కనుక అది భైరవ స్వామి ఎన్నో రకాలుగా గ్రంథాలలో కూడా మనకు చెప్పి ఉన్నది, మనం నేర్చుకుంటున్నాం కూడా. అందుకోసం చెప్పేసి అని మీరు ప్రధానంగా మీరు మానసికంగా ప్రిపేర్ అవ్వండి. నేను సాధన చేస్తే నా సాధన మాత్రమే నన్ను కాపాడుతుంది అని చెప్పేసి అని బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరో రామ్ మోరపల్లి గురి ఇది అడ్రస్ అడుగుతున్నారు. నేను అడ్రస్ చెప్తూనే ఉన్నాను నాన్న. నెల్లూరు రావాలి, పెంచలకోన నారసింహస్వామి మందిరానికి వెళ్ళే మార్గ మధ్యంలో మీకు దాసరపల్లి అని చెప్పేసి అని వస్తుంది. దాసరపల్లి దగ్గర మెయిన్ రోడ్ నుంచి ఊర్లోకి వచ్చేస్తే ఇక్కడ పీఠ సంస్థానం ఉంటుంది. ఇక్కడ వచ్చేసి తీసుకోవచ్చు అనమాట. ఎక్కడి నుంచి అయినా సరే నెల్లూరుకి ప్రతి గంట గంటన్నరకైతే బస్సులు అయితే ఉన్నాయి, రావచ్చు. ముద్రకోల ఐలయ్య నమస్కారం, శివార్పణ నాయన. వేణుగోపాల్ శివార్పణ, జై భవాని. ఈ విషయాలు చెప్పడానికి మాత్రమే నేను వచ్చాను ఇవాళ ప్రధానంగా. ఇవి గుర్తుపెట్టుకోండి సాధకులారా, ఇవి తొందరగా పూర్తి చేసుకుందాం. ఇంకో ఇప్పుడు కూడా వర్షం ఆల్రెడీ స్టార్ట్ అయింది, మీకు శబ్దం వినిపిస్తుందో లేదో అందుకోసం చెప్పేసి అని ఇట్లా ఒకవేళ ఎక్కువ శబ్దం కరెంటు మనకు ఇబ్బంది రావద్దు, రాత్రి వేళలో మనకు ఒకవేళ ఇబ్బంది కావద్దు అని చెప్పేసి అని, ఒకవేళ వెళ్ళేటోళ్ళకు కూడా మనకు ఎలాంటి ఇబ్బంది రావద్దు అని చెప్పేసి అంటే తొందరగా చేసుకొని తొందరగా ముగిద్దాం. సుధాకర్ స్వామి డ్రెస్ కోడ్ మాల చెప్పండి నాయన. ఎర్రటి కండువ, కార్మిక కండువ, తెల్లటి చొక్కా, తర్వాత ఎర్రటి 2 లుంగీలు తీసుకోండి, సరిపోతుంది. తెల్లటి చొక్కా వేసుకోవాలి, ఒక లుంగి కట్టుకోవాలి, ఒక లుంగి వచ్చేసి ఉపదేశం చేసిన తర్వాత కట్టుకోవడానికి ఉంచుకోవాలి. కార్మిక కండువ తెచ్చుకోండి, సరిపోతుంది. రాందోల్, మేము అఘోరతత్వ రుద్రమంత్రం ఉపదేశం మాత్రమే చేస్తాం నాయన. నమస్కారం, నమ శివార్పణం, శివార్పణం, జయ గురుదత్త, జయ గురుదత్త. ఇది చెప్పడానికి మాత్రం వచ్చాను నాయన, ఆల్రెడీ నేను చెప్పాను. ఇంకేమైనా ప్రశ్నలు అడిగేది ఉంటే అడగండి. చాలామంది కూడా ఆర్థిక సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నారు అంటున్నాను కదా, దానికి నేను చెప్దాం అనుకున్నా వర్షం అయితే బాగా వస్తుంది, అందుకోసం చెప్పేసి అని ఈ లైవ్ నేను ముగిస్తున్నాను. శ్రీ శ్రీ చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. నా గురురధికం, నా గురురధికం, నా గురురధికం. jai gurudev dutta శరణు శరణు శరణు. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ.